vanisri గారి రచన మధ్యవర్తి కథ. పేపరు చదువుదామని తీసిన సుజాతకు అందులో ఒక కవర్ కనిపించింది. పైన అడ్రస్ రాసి లేదు, క్లోజ్ చేసి కూడా లేదు. అది కృష్ణమూర్తి రాసిన కథ. పోస్ట్ చేయాలనుకొని మర్చిపోయినట్టున్నాడు. సుజాతకు వెంటనే ఒక చిలిపి ఆలోచన వచ్చింది. డైరెక్టర్ గారికి పోవలసిన ఒక అర్జెంట్ ఫైల్లో ఆ కవర్ను పెట్టి పంపించింది. మర్నాడు కృష్ణమూర్తి వచ్చి తన కథ కోసం వెతుక్కోవడం చూసి నవ్వుకుంది Sujatha. Office files steno Sujatha ద్వారా డైరెక్టర్ గారికి వెళ్తాయి. అందుకని ఆమెను కూడా అడిగాడు కృష్ణమూర్తి. మీరు కథలు వ్రాస్తారా అంది సుజాత ఆశ్చర్యంగా. అప్పుడప్పుడు అన్నాడు కృష్ణమూర్తి. ఫైల్స్లో అలాంటి కవర్ ఉన్నట్టు లేదండి, అయినా ఫైల్స్ బాస్ ఇంటికి వెళ్ళాయి అంది. కృష్ణమూర్తి మతిపోయిన వాడిలా చూశాడు. డైరెక్టర్ గారు చెండ ప్రచండు, ఆఫీసులో పనిచేస్తున్నావా లేక కథలు వ్రాస్తూ కూర్చుంటున్నావా అని మండిపడక మానడు అనుకున్నాడు. కృష్ణమూర్తి అంటే ఇష్టం సుజాతకు. ఈ విధంగానైనా అతనితో చనువు పెంచుకొని మనసు దోచుకోవాలని ఆమె ఆశ. డైరెక్టర్ గారితో కృష్ణమూర్తికి చీవాట్లు తప్పవు అనుకుంది సుజాత. కానీ అనుకున్నది జరగలేదు. ఆ రోజంతా డైరెక్టర్ గారు కృష్ణమూర్తిని పిలవనే లేదు. అతనికి మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయి, ఏ క్షణంలో పిలుపు వస్తుందో అని. డైరెక్టర్ గారి నుండి ఫైల్స్ అన్నీ వచ్చేశాయి. తను కథ ఉంచిన ఫైల్ కూడా వచ్చింది. కానీ అందులో కథ లేదు. గమ్మత్తుగా ఉందే అనుకుంది సుజాత. ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళబోతూ డైరెక్టర్ గారు కృష్ణమూర్తిని పిలిచి, నాతో పాటు మా ఇంటికి రాబోయి అన్నాడు. కృష్ణమూర్తి ముఖం పాలిపోయింది, ముచ్చెమటలు పోశాయి. ఇంటికి తీసుకెళ్లి తీరికగా తిడతాడు కాబోలు అని హడలిపోయాడు. డైరెక్టర్ గారు కృష్ణమూర్తిని కారులో ఎక్కించుకొని పోవడం చూసి సుజాత సంతోషించింది. ఇంట్లో చివాట్లు తప్పవు అనుకుంది. మర్నాడు ఆఫీస్కు వచ్చాక ఏం జరిగిందో అడగాలి అనుకుంటూ ఉండగానే కృష్ణమూర్తి వచ్చి, చూశారా, నేను అనుకున్నట్లే జరిగింది. ఫైల్స్లో ఆ కథ డైరెక్టర్ గారికి వెళ్ళిపోయింది, మీరు సరిగ్గా చూడలేదు అన్నాడు. సుజాత నవ్వుకొని, అలాగా, ఇంతకు ఆయన ఏమన్నారు అంది. నా అదృష్టం లేండి, ఆ ఫైల్స్ చూస్తున్న సమయానికి వాళ్ళ అమ్మాయి అక్కడే ఉందట. ఆయన నా కథ చూసి, చూశావా అమ్మా, ఈ కృష్ణమూర్తి ఆఫీస్ పని మానేసి కథలు వ్రాస్తూ కూర్చుంటున్నాడు, ఇక పనేం చేస్తాడు అని రిమార్క్ చేశాడట. వాళ్ళ అమ్మాయికి కథల పిచ్చి, ఎన్ని కథలు రాసి పంపినా అవి పత్రికల వాళ్ళు అర్జెంటుగా తిప్పి పంపేస్తున్నారట. ఆమె నా కథ చదివి నా పేరు చూసి నాతో మాట్లాడాలని పట్టుబట్టిందట. అందుకే డైరెక్టర్ గారు నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లారు అన్నాడు కృష్ణమూర్తి. సుజాత నీరు కారిపోయి అలాగా అంది. తర్వాత కొన్నాళ్ళకి డైరెక్టర్ గారి అమ్మాయి సుమతికి కృష్ణమూర్తికి పెళ్లి జరిగింది. కృష్ణమూర్తి పెళ్లికి పరోక్షంగా తాను మధ్యవర్తిగా ఉపయోగపడినందుకు తనను తాను తిట్టుకుంది సుజాత.